ఓకేనా? నైటు చెక్క భజన చేపిస్తాము. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఏంది మన ఏదో పిల్లసేన మన ఏదో సందలు పెట్టుకుని తిరుగుతున్నారు. దగ్గరలో వినాయక చవితి లేదా మనకు?
ఏం లేదన్నా, అయోధ్యలో రాముడు గుడి కడుతున్నారు కదా, దానికి చందా వేసుకొని అక్కడ వెళ్ళడానికి చేస్తున్నారు అనమాట.
ఏం ఎటు వచ్చారు?
అయోధ్య రేపు రామదేవాలయం ఓపెనింగ్ మామ. మేమందరం చందా వేసుకొని పోతున్నాము. నువ్వు కూడా చందా మామ.
చూడండి, మనం అయోధ్యకి ఎక్కడికో అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఎక్కడైనా ఒకరే. మన ఊర్లో రామదేవాలయం ఉంది కదా, అక్కడ మనము రేపు మధ్య అన్నదానం చేపిస్తాం. ఓకేనా? నైటు చెక్క భజన చేపిస్తాము. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై.